Gurram jashuva గారు 1895 సెప్టెంబర్ 28న వినుకొండ సమీపంలో చాట్రగడ్డపాడు గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు వీరయ్య, లింగమ్మ. వారిది నిరుపేద కుటుంబము. ఉన్నత పాఠశాలలో చదువు ముగించి ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేశారు. 1928 నుండి 1942 మధ్య గుంటూరు జిల్లా బోర్డు పాఠశాలలో telugu పండిత పదవి సాగించారు. 1957 నుండి 59 మధ్య మద్రాసు ఆకాశవాణి కేంద్రంలో ప్రొడ్యూసర్గా ఉద్యోగం నిర్వహించారు. 1964లో ఆంధ్ర ప్రభుత్వం శాసన మండలికి ఈయనను నామినేట్ చేసింది. ఈయన రచించినవి గబ్బిలం, స్వప్నకథ, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాందిశికుడు, బాపూజీ, నేతాజీ, క్రీస్తు చరిత్ర, స్వయంవరం, కొత్తలోకం, నాగార్జున సాగర్, ముసాఫరులు మొదలైన రచనలు చేశారు. సమకాలీన కవితాలోకంలో అందరి మన్ననలందుకున్న జాషువా గారు మహాకవి. 24/7/1971న కన్నుమూశారు.